సునంద ఫార్మ్స్ వాళ్ళు చాలా, సారీ అండి, సునందనం ఫార్మ్స్ వాళ్ళు చేశారు కదా, మనమంతా ఫామ్ విజిట్ చేశాము. వీళ్ళు చాలా బాగా చేశారు. ఇంకోటి, జెన్యున్గా వీళ్ళు చేస్తుందంతా నిజమే అండి. మేము కూడా ప్రాక్టీస్ చేసాము, చేస్తూనే ఉన్నాము. వీళ్ళు ఏదైతే మట్టి ద్రావణం, వీళ్ళు ఏదైతే స్ప్రే చేశారో, వీళ్ళు ఏదైతే ఎరువు తయారు చేసుకున్నారో, అలాగా మేము కూడా చేస్తున్నామండి. ఇది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ వేనే. వీళ్ళు చూశారు కదా, వీళ్ళు చేసే దాంట్లో 100కి 200% ఎఫెక్ట్ పెట్టి ఈ ఫామ్ని మెయింటైన్ చేస్తున్నారు. అండ్ చాలా మంచిగా చేశారు. ప్రతి ఒక్క రైతులు తెలుసుకోవాల్సిన విషయాలే ఇవి. ఏవైతే వాళ్ళు ఎరువు భూమిని ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది మేడం గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ విధంగా మనం కూడా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. సో ఇలా చేసుకోవాలని ప్రతి ఒక్క రైతు కోరుకుంటున్నాము. అండ్ మా ఫామ్లో మేము కూడా 126 వెరైటీస్ ఆఫ్ రైస్ చేస్తామండి, న్యాచురల్ రైస్. నేను ఏదైతే ఫుడ్ తిన్నారో దాంట్లో రైస్ ఒకటే మన రైస్ అని చెప్పారు, మిగిలిన వంట అంతా బయట నుంచి వచ్చిందన్నారు. సో మన దగ్గర black rice, red rice, brown rice, రకరకాల రైస్ పండిస్తూ ఉంటాము. మేడం వాళ్ళు ఏదైతే వరి చూపించారో ఆ వరి మేము చూసేటప్పుడు మాకు అనిపించింది ఏంటంటే, చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళలాగా మనం కూడా చెయ్యాలి అనేది అనిపించింది నాకైతే. వీళ్ళు ఏదైతే ఒక్కొక్క కర్ర వేశారో, వేసిన 20 రోజులు, 25 రోజులకే అది 10 నుంచి 20 కర్రలకి చేంజ్ అయిపోయాయి. ఆ పంట కోసేసరికి 50 నుంచి 60 కర్రలు అయితే ఖచ్చితంగా వీళ్ళు అది క్రియేట్ అవుతుందండి. అది క్రియేట్ అవుతుంది, మంచి దిగుబడి కూడా వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కెమికల్ ఫార్మింగ్ ఆపేసి నేచురల్ ఫార్మింగ్ చేసుకోవాలని కోరుకుంటూ, మనల్ని చూసి ఈ భారతదేశానికి మంచి ఫుడ్ అందించేలా మనమే ముందడుగు వేయాలి. సో అలాగా ప్రతి ఒక్కళ్ళు ఆ కెమికల్ ఫార్మింగ్ని ఆపేసి మేడం వాళ్ళు చెప్తున్నట్టు ఏదైతే నేచురల్ ఫార్మింగ్కి వీళ్ళు మూవ్ అయ్యారో ఆ విధంగా ప్రతి ఒక్క రైతు, చిన్న పెద్దలు ఎవరైనా అవ్వచ్చు. వీళ్ళ ఫామ్ చాలా పెద్దది, మన చిన్న చిన్న ఫామ్, చిన్న ఫామ్ నుంచే మరింత పెద్ద ఫార్మ్స్కి మీరు చేంజ్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Yeah, thank you.